హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో కమ్మటి రుచికరమైన చేపల కూర తయారు చేస్తున్నామండి. చేపల కూరను ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. మా అమ్మ అత్తమ్మలు చాలా చాలా బాగా తయారు చేస్తారండి ఈ కూరను. అయితే నా స్టైల్లో ఈరోజు నేను తయారు చేస్తున్నానండి. ఫస్ట్ చేపలను మా ఆయన అక్కడే కట్ చేయించుకొని వచ్చాడండి చేపల వాళ్ళ దగ్గరనే. ఇంటికి తీసుకొని వచ్చిన చేపలను కొద్దిగా ఉప్పు వేస్తూ నీళ్ళతో మంచిగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. ఇలా మంచిగా వాష్ చేసుకున్నాము. తర్వాత వీటిపైన ఉప్పు, పసుపు, కారము, వే గరం మసాలా వేసి మంచిగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టాలండి. తర్వాత ధనియాలు, ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నానండి. చింతపండు ఒక నిమ్మ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. ఎండు కొబ్బరి ఒకటి తీసుకున్నానండి. ఎండు కొబ్బరిని ఇలా తురుముకున్నానండి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలను కూడా తీసుకున్నానండి. షాజీరా అండి ఇది. మెంతులు దీనిలోకి చేపలలోకి మెయిన్గా మెంతులను వేస్తారండి మేమైతే. ఇది జీలకర్ర అండి. ఇవన్నీ తీసుకొని పొయ్యి పొయ్యి వెలిగించి పొయ్యి పైన పెన్నం పెట్టి ధనియాలను, జీలకర్ర, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరిని పెనంపై వేసి దూరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ మసాలాల వల్లనే చేపల కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకును కూడా వేసి పెనంపై వేసి దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా వేయించుకున్న ధనియాలు, మెంతులు వీటినన్నిటిని ఒక రోట్లో వేసుకొని మెత్తగా నూరాలండి. తర్వాత చింతపండు, ఉల్లిగడ్డ, కరివేపాకును కూడా ఇందులో వేస్తూ మెత్తగా నూరాలండి. వీటిని ఒక గిన్నెలోకి తీసి తీసుకోవాలండి. ఇలా తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యిపై కుండ పెట్టి కొద్దిగా నూనె వేసుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకును కూడా దూరగా వేయించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టును కూడా కుండలోకి వేసి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం తయారు చేసుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని కూడా కుండలో వేసి నూనె పైకి తేలేంత వరకు కొద్దిగా బాగా కలుపుకోవాలండి. తర్వాత చేప ముక్కలను కూడా ఒక్కొక్కటిగా కుండలోకి వేసేయాలండి. తర్వాత మనం మిగిలిపోయిన మసాలా నీటిని, మనం మనకు చేపల పులుసుకు కావలసినంత నీటిని కూడా ఈ కుండలోకి వేసి మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు బాగా ఉడకనియాలండి. అంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అవుతుందండి. రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు మా వీడియోను కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ను సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు Ammupandukrishnaji YouTube channel. Please support our channel.
సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర అయితే రెడీ అయిందండి. ఈ చేపల కూర తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. మీరు ప్రయత్నించండి. Thank you.